అని అంత తక్కువ చూపించారు అనుకుంటున్నాను నేను about the character you know so there are lot of very interesting elements and ఒక సిరీస్కి వచ్చేసరికి ఎపిసోడ్ ఎపిసోడ్కి there has to be some some hook right that we hold on to. So I think ఆ లేయర్స్లో బట్టి they wanted to hold off what my complete character is. Last episode వరకు మీకు అర్థం కాదు నేను ఎవరు. <laughs>
Teja hi sir, ట్రైలర్ చాలా బాగుంది.
hi అండి.
అంటే మీ సినిమాలు జోహార్ కానీ కోటబొమ్మాలు కానీ బాగా హిట్ అవే. తర్వాత మళ్ళీ సినిమా పెద్ద సినిమా చేయకుండా ఓటీటీ ప్లాట్ఫామ్ రావడం కారణం ఏంటి? ఇది ఏదైనా రియలిస్టిక్ ఏమైనా ఎపిసోడ్ పురాణాల్లో ఏదైనా తీసుకున్నా, లేకపోతే టోటల్ ఫిక్షన్?
అంటే ఆహ్, మెయిన్ పాయింట్ పురాణాల నుంచి తీసుకుందే అండి. అంటే యక్షిని, యోగినీలనే క్యారెక్టర్ క్యారెక్టర్స్ మాత్రం పురాణాల నుంచి తీసుకుందే. బట్ మిగతా వరల్డ్ గాని, ఇది గాని అంత ఫిక్షన్ చేసిందే అండి. ఆహ్, అండ్.
లాంగ్వేజ్ ఉంటుంది, ఒక డైలాగ్ డెలివరీ ఉంటుంది. సో దానికి తగ్గట్టు కొన్ని రిఫరెన్స్ తీసుకోవాలి, లేదా ఎక్కడైనా చదివి ఇది ఎలా ఉంటుంది, ఈ క్యారెక్టర్ ఎలా బిహేవ్ చేస్తుందని తెలుసుకోవాలి. సో అలాగా ఈ క్యారెక్టర్ మీరు చేసినప్పుడు మీరు చేసిన హార్డ్ వర్క్ ఎలా?
వయ్యారంగా నడవమన్నారు. హౌ? ఆ ఫెమినిటీని తీసుకురావడానికి చాలా భయ భయపడ్డాను నేను. చూపించానో లేదో తెలియదు నేను ఆ భయం. బట్ ఇంత ఫెమినిన్గా, ఇంత గ్లామరస్గా, ఇంత సెక్సీగా నేను ఇంతవరకు చేయలేదు. చాలా సిగ్గేసింది నాకు, because చీర కట్టుకుంటేనే I feel very very shy. And ఇంకా దీంతో యాక్టింగ్ అనేసరికి నేను it was really tough. అదే నలుగురిని కొట్టు, ప్యాంట్ షర్ట్ వేసుకో అంటే దిగిపోతాను నేను అస్సలు, కమాన్ అనుకుంటూ. This was quite a stretch for me, but I enjoyed every bit of it. నేను మధు కూర్చొని, మేము డైరెక్టర్ తోటి ఒకటి అనుకునే వాళ్ళం, కానీ నేను మధు కూర్చొని బ్లౌజ్ ఇలా చేద్దాం, కలర్స్ ఇలాంటివి వాడదాం, నగలు ఇలా you know చేద్దాం అని. I enjoyed a lot putting Jwala's character together. ఒకసారి అలా తయారు అయిపోయిన తర్వాత ఇంకా నేను లక్ష్మిని మర్చిపోతాను. Then Jwala comes into my body. So అలాంటప్పుడు then I don't think about Lakshmi అయితే ఏం చేస్తుంటుంది అని. బట్ జ్వాల క్యారెక్టర్లోకి వెళ్ళడానికి లక్ష్మికి చాలా కష్టం అనిపించింది.
బట్ మీరు శారీలో షై అంటున్నారు, శారీలో చాలా బాగున్నారు.
Thank you.
So అజయ్ గారు, సో అజయ్ గారు అంటే ఆ, అంటే మా చిన్నప్పుడు మేము పుట్టక.
అందుకే షాయ్. చెప్పండి.